Nizamabad జిల్లా నవీపేటలో బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పర్యటించారు. మోకన్పల్లిలోని కస్తూర్బా గాంధీ పాఠశాలను డీఈఓ అశోక్ తో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. తరగతి గదులను పరిశీలించారు. విద్యార్థులకు ఉపాధ్యాయులు బోధిస్తున్న తీరును పరిశీలించి విద్యార్థులకు పలు ప్రశ్నలు వేసి జవాబులు తెలుసుకున్నారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని, పాఠశాల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
రైతులు కూడా ఏదైతే బోనస్ అంటా ఉన్నారో తప్పనిసరిగా బోనస్ ఇస్తుంది. ఇప్పుడు వచ్చిన మీరు ఇచ్చిన వాటికి కూడా పైసలు వస్తూ ఉన్నాయి, కొన్ని కొన్ని వస్తాయి. మీరు ఎటువంటి చిన్న ఆలోచన పెట్టుకొని పనికిరాని ఎవరు చెప్పిన వినకుండా డబ్బులు వస్తాయి. రైతు ఏది బోనస్ వస్తుంది, పెన్షన్ మన లోను రెండు లక్షల వాళ్ళకు లోన్ మాఫ్ కాదు, అంతేనా? రుణమాఫీ రుణమాఫీ కూడా పోయిన ప్రభుత్వం తప్పుడు వాగ్దానం చేసి ఇష్టంకి వచ్చినట్టు వాగ్దానాలు కాకుండా వాళ్ళ స్వార్థాల కొరకు ప్రాజెక్టు కట్టి ఆ పనికిరాని ప్రాజెక్టును పక్కన పెట్టేసి ఇప్పుడు ఇక్కడనే మన కాలేజ్ ఇచ్చారు. కాలేజ్ ఇచ్చారు కానీ అకామిడేషన్ లేదు. ఇటువంటి పనులు చేసుకుంటూ పోయింది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు చేసిన కాళేశ్వరం పెట్టారు, లక్షల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు చేసిన బాధ్యతలు ఇరిగేషన్ కానీ ఇంకోటి కానీ ఇలా గవర్నమెంట్ నుంచి డైరెక్ట్ కాకుండా ఏదైతే కార్పొరేషన్లు పెట్టి లోన్లు లేపారు, ఆ లోన్లు ఇంట్రెస్ట్లు అయిపోయినాయి. ఇప్పుడు ఇన్స్టాల్మెంట్ కూడా స్టార్ట్ అయింది. మనకు జీతాలకు ఎంత పైసలు డబ్బులు అవుతాయో లోన్లు కట్టకపోతుంది. మనకు కావాల్సిన మనకు ఎంప్లాయ్మెంట్కి ఎంత జీతాలు అవుతాయో అంత లోన్ కట్టకపోతా ఉంది. ఇవన్నీ వచ్చిన రెవెన్యూ పోతా ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా.